మొట్టమొదటి బహుమతి సాధించినటువంటి గౌరవనీయుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు ఎర్రబాలెం ఉన్నాడా? Right, okay done. రెండు ఎంసీవై బుల్స్ ఒకటి ఇచ్చేస్తావా? రైట్. హలో, ఇరవై ఐదు వేలు అంట. ఇరవై ఐదు వేలు వేలు ఇదే టయానికి గట్టిగా చప్పట్లు కొట్టరి. రైట్, ఓకే. మంచి నవ్వుతున్నాడు, ఇస్తాడు, అదేం లేదు. ఓకే, మొదటి బహుమతి కంప్లీట్ అయినది. ఇక రెండవ స్థానం వీరన్న స్వామి ఆశీస్సులతో మొలకల చిన్న వీరన్న యాదవ్ దాసరిపల్లి. వీళ్ళ అమౌంట్ వచ్చేసి ఇరవై వేలు. బుల్లేని బ్రదర్స్ అండ్ గువ్వల బ్రదర్స్. ఇలా కనా
ఇటు చూడన్నా, ఏడు చూడు
లేలే, ఏనకే ఒప్పచెప్పిపోయినాడు ఆయన.
రామాయణ నా రామాయణ ఇటు చూడు,
ఆ డబ్బులు కూడా దాని ముందే పెట్టండి. అన్నీ క్యాషు ప్రైజ్ అన్నీ ఇద్దరికి ముడతాయి. అది అట్లా.
ఇటు చూడు. రైట్,
మూడవ బహుమతి దాతలు సిక్కు రంగన్న, సుంకు నాగేంద్ర, విజయబాలన్న ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆ ఎద్దుల ఓనరు నాయుడు గారు, ఎద్దుల ఓనర్ ఎవరు చెప్పండి.
మూడు పదహైదు వేలు ఇచ్చిన దాతలు హరిజన సిక్కు రంగన్న గారు, కంపిలి నాగేంద్ర, బుజిగి బాలన్న గారు. మూడవ విజేత అలిగిరి ఆంజనేయ స్వామి ఆశీస్సులు దొడ్డి హనుమంతు, చిన్ననేటూరు.
ఆయన చేత డబ్బులు పట్టుకో. ఇప్పుడు ఈక్వల్ అయిన ప్రైజ్ను మూడో ప్రైజు నాలుగో ప్రైజు కలిపి వీళ్ళిద్దరికి పంచడం జరుగుతుంది. దీన్ని నాలుగో ప్రైజు మహిళా దేవేంద్ర గారు అందజేస్తూ ఉన్నారు.
షేక్ మహమ్మద్ హుసేన్ డోన్ కమాపురం. ఎక్కడ వీళ్ళిద్దరికి అనా
సపరేట్ సపరేట్ ఒకరికి వద్దండి.
అన్న సరే నాలుగు ఐదు ఐదు వందలు ఇవ్వాల్సింది వీళ్ళిద్దరికి.
ప్రైజ్ దాతలు, ప్రైజ్ దాతలు చూడి.
అన్నా ఐదు ఆరు దాతలు రావాలి, ఐదు ఆరు
కొన్ని రంగాన.
ఇద్దరికి.
ఇటు చూడు, ఇటు చూడు.
రైట్.